పాడైపోయిందంటే దేవుడు ఊరుకోడు, మా ఆవిడ వల్లే పాడైపోయిందంటే దేవుడు ఊరుకోడు. ఎందుకంటే మీరు సేద్యపరచాలంటే ఈ ఆజ్ఞ ఇద్దరికే. కాపలా కాయాలన్నా మీ ఇద్దరే, సేద్యపరచాలన్నా మీ ఇద్దరే. కుటుంబంలో ఏది జరిగినా, ఎవరి వలన డిస్టర్బెన్స్ జరిగినా దేవుడు ఒక్కరిని అడగడు, నిలదీసి ఇద్దరిని అడుగుతాడు. ఏం చేస్తున్నారు అని అడుగుతాడు. ఈ లోకల్ కోర్టులు, ఈ జడ్జి గారు, ఈ న్యాయ వ్యవస్థ ఒక్కరిని డిఫెండ్ చేసి అడుగుతుందేమో కానీ దేవుడు అడుగుతాడు, మీ ఇద్దరిదే బాధ్యత. ఫ్యామిలీలో నాదేమి తప్పు లేదు, నాదేమి లేదు. నీది తప్పు లేకపోవడం ఏంటి? ఆయన తప్పు చేసినా నువ్వు పనిష్మెంట్ తినాలి, నువ్వు తప్పు చేసినా ఆయన పనిష్మెంట్ తినాలి. ఇద్దరికీ దేవుడు సమానంగా పని. అందుకే తప్పు జరిగినప్పుడు అవ్వనే వదలలేదు. చెప్పండి, వదలడు ఆయన, గుర్తుపెట్టుకో. Relation అంటే అదే. వ్యాధి ఎందును, బాధ ఎందును, బాధ ఎందును, అదే Relation అంటే గుర్తుపెట్టుకో. కష్టంలో, నష్టంలో, ఇబ్బందులో, సమస్యలో, బాధలో, డబ్బుల్లో, అప్పుల్లో, సమస్యలో, ప్రతి కన్నీటిలో, ప్రతి నవ్వులో ఉండేదే వివాహ బంధం అంటే ఏమనుకుంటున్నారు? ఆయన బాధలు ఆయన, ఏ నా బాధలు నా అంటే నోర్మే, తప్పదే. తన బాధలు తనవే, నా బాధలు నాదే. వండుతుంది బట్టలు, నోర్మే, తన బాధ నీది కూడా. ఒకరి బాధలు ఒకరు కలిసి నవ్వినా ఇద్దరు నవ్వాలి, నవ్వినా కలిసి ఇద్దరు నవ్వాలి, ఏడ్చినా కలిసి ఇద్దరు ఏడవాలి. ఒక ప్రయాణం పోయిన ఇద్దరు కలిసి నిర్ణయం తీసుకోవాలి, ఒక వస్తువు కొనాలన్నా ఇద్దరు కలిసి మాట్లాడుకోవాలి. ప్రతిదీ ప్రతిదీ తనతో డిస్కషన్ చేయాలి. ఎందుకంటే దేవుడు రిలేషన్లు అదే పెట్టాడు, రిలేషన్లు అదే దేవుడు పెట్టాడు, బంధం ఏర్పరిచాడు దేవుడు. కలిసి చెయ్యాలి ఏది చేసినా.